ఓకే అన్న, ఓకే ఓకే.
అని అతను కూడా ఆఫ్రికన్ అలియాస్ ఒమెనెట్ అండ్ ఇంకొకడు బుచ్చి, బోత్ రెసిడెంట్స్ ఆఫ్ ఢిల్లీ అని మనకు తెలుస్తుంది. అక్యూజ్డ్ కన్ఫెషన్ మేరకు ఇక్కడ మనం కొందరు సస్పెక్ట్స్ని కూడా పికప్ చేసాము. కానీ వాళ్ళు ఆ ర్యాకెట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా మేము వెరిఫై చేస్తున్నాం. మనకు 25 గ్రామ్ కొకేన్ అంటే చాలా పెద్ద అమౌంట్. అది ఇంచుమించు వాల్యూ ఎంత ఉంటుంది? 10 ల్యాక్స్ పైన ఉంటుంది. సో 15 lakhs, 10 to 15 lakhs అంటున్నారండి. లాస్ట్ వన్ ఇయర్లో 25 గ్రామ్ కొకేన్ ఒక సింగిల్ ఇన్సిడెంట్లో ఎప్పుడు దొరకలేదు. సో నేను ఈ మంచి రిజల్ట్ తీసుకొచ్చారని మన Eagle team, Eagle SP sir and మన DCP ma'am and ACP and inspector అందరికీ అభినందిస్తున్నాం. ఇది ఒక జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఈగల్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈగల్ నుండి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత మన సిటీ పోలీస్ ఈగల్ కలిసి ఈ జాయింట్ ఆపరేషన్ చేశారండి. సో నేను ఐజీ ఈగల్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈగల్ టీంకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. కుడి అక్షయ్ అలియాస్ మున్నా, ఇతను వచ్చేసి సీతమ్మధార, విశాఖపట్నం. అండ్ కింగ్ పిన్స్ ఇప్పటి వరకు మనకు తెలిసింది ఒకడు ప్రిన్స్ అలియాస్ ఒమనెఫ్, also from South Africa, and ఇంకొకడు బుచ్చి, అతను ఢిల్లీలో, ఇద్దరు ఢిల్లీలో ఉన్నారని ఇప్పుడు మేము స్పెషల్ టీం పంపించి పట్టుకుని రావడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఢిల్లీ నుండి తీసుకొచ్చారు, బై ఫ్లైట్ వచ్చారండి ఇక్కడికి. మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉండేది వాళ్ళు ఇలా ఒక 25 కోకెన్ తీసుకొని వస్తున్నారని. మేము ఇక్కడ కాపు కాసి ఉన్నాము. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత మేము ఇమీడియట్గా క్యాచ్ చేయలేదు. వాళ్ళు ఎవరికి ఇస్తారు దానికోసం వెయిట్ చేసాము. వాళ్ళు ఇస్తూ ఉండగా మేము పట్టుకున్నాం. ఎందుకంటే మా ఉద్దేశం ర్యాకెట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు అందరినీ అరెస్ట్ చేయాలి. సో హ్యాండింగ్ ఓవర్ చేసినప్పుడు మేము పట్టుకున్నాము. ఇప్పుడు మేము forward and backward linkages trace చేయాలి, ఎందుకంటే కోకేన్ చాలా కాస్ట్లీ డ్రగ్ కాబట్టి పెద్ద ర్యాకెట్ ఉంటుంది. సో మేము లాస్ట్ వరకు వెళ్ళి ఆ ర్యాకెట్లో ఉన్న అందరినీ పట్టుకొని రావడానికి ఏర్పాటు చేస్తాం.
తెచ్చిన వ్యక్తి ఎవరు? ఈ మున్న
సార్ సార్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి మొత్తం 5 మెంబర్స్.
అదే చెప్తున్నా. అదే రెండో అక్యూజ్డ్ మూడు పేర్లు చెప్పారండి. ఆ మూడు పేర్లు మేము సస్పెక్ట్ కింద ఇప్పుడు ట్రీట్ చేస్తున్నాం, ఎందుకంటే డ్రగ్ ర్యాకెట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా మాకు తెలియదు. ఒక అక్యూజ్డ్ కన్ఫెషన్ బేస్ చేసుకొని మనం ఎవరిని అక్యూజ్డ్ అని పెట్టలేము. మన దగ్గర ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉండాలి. అందుకే మేము పికప్ చేసాము. ప్రస్తుతానికి వాళ్ళు సస్పెక్ట్స్.
సార్, వీళ్ళకి ఎలా సార్ ఇద్దరు?
Sir, both are
కోకేన్ తీసుకొస్తున్నారు, ఎప్పటి నుండి ఇలా ఈ ర్యాకెట్ పనిచేస్తుంది, మేము డీటెయిల్ ఇంట్రోగేషన్లో తెలుస్తుంది. మనం ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఇస్తే మన మిగతా ర్యాకెట్లో ఉన్న మిగతా వాళ్ళు కూడా అలర్ట్ అయిపోతారు. కాబట్టి మేము ఇంతవరకు షేర్ చేస్తున్నాం, కానీ మొత్తం డీటెయిల్ ఇంట్రోగేషన్ జరుగుతుంది. తర్వాత ర్యాకెట్లో ఉన్న అందరినీ మేము అరెస్ట్ చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
సార్, డేటా బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ కొనసాగించే అవకాశం.
మేము ఖచ్చితంగా కాల్ డేటా బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు ఒక అక్యూజ్డ్కి చాలామంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ ఆ ఫ్రెండ్స్ ర్యాకెట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా మనం ఖచ్చితంగా వెరిఫై చేయలేదు. ఎందుకంటే ఎన్డీపీఎస్ యాక్ట్ చాలా స్ట్రిక్ట్ యాక్ట్. ఒకసారి ఎన్డీపీఎస్ యాక్ట్ ముద్ర పడిందంటే బెయిల్ కూడా ఈజీగా రాదు. కాబట్టి అనుకోండి, నేను ఒక ర్యాకెట్లో ఇన్వాల్వ్మెంట్ నాకు ఉంది, నాకు 10 మంది ఫ్రెండ్స్, పోలీస్ వాళ్ళు దబాయిస్తే నేను ఆ 10 ఫ్రెండ్స్ పేర్లు చెప్తాము. కానీ ఆ 10 ఫ్రెండ్స్లో ఎవరికి ఆ ర్యాకెట్తో సంబంధం ఉంది, ఎవరికి లేదు, మేము ఖచ్చితంగా విచారణ జరిపి ఇన్వెస్టిగేషన్ జరిపి తర్వాత అక్యూజ్డా కాదా అని నిర్ధారించాలి. మనకు ఈ టైం దొరకలేదు. ఈ టైం లోపల అది ఫైనల్ చేయడానికి నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళు యాక్చువల్గా అక్యూజ్డా లేకపోతే ఓన్లీ సస్పెక్టా. ఇప్పుడు కోకేన్ ఇతను ఈ A1 ఇతను ఢిల్లీ నుండి తీసుకొచ్చారు. ఢిల్లీకి ఎలా వచ్చింది? మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ జరిగిందా లేకపోతే వేరే దేశం నుండి వచ్చిందా? అది ఆ కింగ్ పిన్ ఎవడు ఉన్నాడు అతన్ని ప్రిన్స్ని పట్టుకుంటే మనకు తెలుస్తుంది. సో అప్పుడు వరకు మనం వెయిట్ చేయాల్సిందే.
sir, both.
CMR opposite
So both are receiver.
एक मिनट भाई, एक Minute, एक मिనిట్, కంప్లీట్ करने
CMR దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. సిఎంఆర్ దగ్గర 3 టౌన్ లిమిట్స్లో టీసీ
ఏయు.
ఏమో సెంట్రల్ అండి.
ఆఫీస్ పక్కన గల ఖాళీ స్థలం వద్దకు చేరుకోగా అప్పటికే అచ్చట ఆగి ఉన్న AP 31 CQ 0077 గల కారును చుట్టుముట్టి అందులో ఉన్న ఇద్దరు వ్యక్తులను మనం పట్టుకుంటే అందులో ఒకటి నుండి మరొకరిని ఇలా ప్రశ్నించగా ఇది వాళ్ళు ఈ డ్రగ్స్ గురించి మనం చూసాము.
గతం.
కొన్ని మేము పికప్ చేసాము only based on the confession of Akshay.
ఇప్పుడు ఆ ముగ్గురుతో ఈ ర్యాకెట్తో సంబంధం ఉందా లేదా మనకు ఇంతవరకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ సిడిఆర్ చూడాలి, ఐపీడిఆర్ డేటా చూడాలి, వాట్సాప్ మెసేజెస్ చూడాలి, ఫోన్స్ క్షుణ్ణంగా పరిశీలించాలి. అది చూసి నిజంగా వాళ్లకు ర్యాకెట్తో సంబంధం ఉందా లేదా, లేకపోతే జస్ట్ ఫ్రెండ్సా, ఆ ఫ్రెండ్ గ్రాజ్ వల్ల పేర్లు చెప్పారా లేదా, అది కూడా వెరిఫై చేయాలి.
సిక్స్.
అందుకే అతను ఉన్నాడు, ఆ డ్రగ్ అమ్మడానికి అతను వచ్చారని అందులో సందేహం లేదు. కానీ మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, ఫర్దర్ ఇంట్రోగేషన్ చేస్తున్నాం.
ఆయన ఎప్పుడు వచ్చారు sir?
Agent, Insurance agent.
insurance.